మనుషులు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. ఏ ఆనందం ఎప్పుడు ఉంటుంది, ఏ ఆనందం ఎక్కువ కాలం ఉండదు. శాస్త్రాల్లో దీని గురించి వివరించడం జరిగింది. ఆనందం నాలుగు రకాలు: దివ్య సుఖం, కామ్య సుఖం, సంతోష సుఖం, ఆధ్యాత్మిక సుఖం. ఈ నాలుగిటి ద్వారా మనకు ఆనందం కలుగుతుంది. దివ్య సుఖం. దివ్య సుఖం అంటే మంచి ఇంట్లో, మంచి కుటుంబంలో పుట్టడం, తను పుట్టేసరికి ఇంట్లో అన్ని రకాల సాధనలు ఉండడం, తిండి గురించి కానీ, బట్టల గురించి కానీ, ఆవాసం గురించి కానీ, ఇంకా మిగతా అవసరాల గురించి ఆలోచించని స్థితి ఉండడం, ఇది దివ్య సుఖం. ఇది పుట్టుకతోనే లభిస్తుంది కనుక మన ప్రయత్నం ఏమీ లేదు. మన పూర్వజన్మ పుణ్య సంస్కారాల వల్ల ఇలాంటి జన్మ లభించింది. ఇలా లభించని వారు కూడా ఉంటారు చాలామంది. వాళ్ళు కోరుకుంటారు, ఈ వస్తువులు కావాలి, ఇవి ఉంటే నేను సుఖంగా ఉండగలను అని ప్రయత్నం చేసి వాటిని సాధిస్తారు. దాని ద్వారా లభించే సుఖాన్ని కామ్య సుఖం అంటారు. ఇక ఒక్కొక్కసారి ప్రయత్నించినా సుఖం లభించదు. లభించినప్పుడు మనిషి బాధపడతాడు. బాధపడవలసిన అవసరం కోరుకున్నాం గనక వస్తుంది. దివ్య సుఖం లేదు, మంచి ఇంట్లో పుట్టలేదు, కోరుకున్నవి లభించట్లేదు. కానీ మనిషి ఆనందం కోసమే ప్రయత్నం చేస్తాడు. వీళ్ళకి శాస్త్రం ఒక సమాధానం చెప్తుంది, సంతోష సుఖం అని. సంతోష సుఖం అంటే ఏ స్థితి పరిస్థితి మనకున్నదో అదే ఎక్కువ అని తృప్తి పడడం.
మంచి కుటుంబంలో పుట్టకపోయినా, కోరుకునేవి లభించకపోయినా ఉన్న దాంట్లో ఆనందాన్ని అనుభవించడమే సంతోష సుఖం. మనిషికి లాభమైన, నష్టమైన, సుఖమైన, దుఃఖమైన, మానమైన, అవమానమైన వీటిని పట్టించుకోకుండా, ఇవి జరుగుతుంటాయి, వీటిని పట్టించుకోకుండా ఆనందంగా ఉండడం కోసం ప్రయత్నించడమే సంతోష సుఖం. ఈ సంతోష సుఖం లభించని వారు ఎవరు ఉండరు. దివ్య సుఖం లభించకపోవచ్చు, ఎందుకంటే పోయిన జన్మ సంస్కారాల గురించి మనకు తెలియదు, వాటిని ఏం చేయలేం. ఇక కామ్యసుఖం పరిస్థితులు అనుకూలించకపోవచ్చు, పూర్వజన్మ పాపపు సంస్కారాలు మనల్ని అడ్డగించవచ్చు, మనం ప్రయత్నం చేసినంత ఫలితం రాకపోవచ్చు. ఇవి రెండు, దివ్యసుఖం కానీ కామ్యసుఖం కానీ మనం వంద శాతం సాధి సాధిస్తామని గ్యారంటీ లేదు. మన చేతిలో ఉన్నది నిశ్చలమైన సుఖం, సంతోష సుఖం. ఉన్న దాంట్లో తృప్తి పడడం సంతోషం. అలా తృప్తి పడేవారికి వాళ్ళ యొక్క ఆనందం ఎప్పుడు కూడా తొలగిపోదు. దివ్య సుఖం వల్ల లభించింది కూడా మారిపోవచ్చు. పరిస్థితులు, మంచి ఇంట్లో పుట్టి కూడా ఇంట్లో పరిస్థితులు మారి ఏ కనీస అవసరాలు కూడా తీరని పరిస్థితి రావచ్చు. కామ్యసుఖము లభించినప్పటికీ అది మళ్ళీ మన నుంచి దూరం కావచ్చు. అన్నీ లభించకపోవచ్చు, లభించింది కూడా మన దగ్గర శాశ్వతంగా ఉండకపోవచ్చు. అప్పుడు బాధ కలుగుతుంది. దివ్యసుఖం వల్ల బాధ కలుగుతుంది, కామ్యసుఖం వల్ల కూడా బాధ కలిగే అవకాశం ఉంది. అంటే ఆ ఆనందాలు రెండు కూడా స్థిరంగా ఉండవు. కానీ సంతోష సుఖం ఇది ఎప్పుడు మారనిది, మన నుంచి దూరం కానిది. కనుక ఎప్పుడు మనము తృప్తిగా జీవించాలి. ఉన్నదే ఎక్కువ అనే భావనతో ఉండాలి. అలా ఉండడం వల్ల మనిషి ఎప్పుడు ఆనందంగా ఉండగలడు. ఇదే ధార్మిక సుఖం. ఇక ఈ సుఖము శరీరం లేకుండా కూడా మనకు లభించే స్థితిని పొందడము ఆధ్యాత్మిక సుఖం అంటారు.
శరీరం ద్వారా కాకుండా శరీరాన్ని వదిలిన తర్వాత కూడా లభించే సుఖం ఏదైతుందో అది ఆధ్యాత్మిక సుఖం. అది శరీరంతో కూడా సంబంధం లేనిది. దివ్య సుఖం, కామ్య సుఖం, సంతోష సుఖం ఈ మూడు శరీరంతో అనుభవించేటివి. ఆధ్యాత్మిక సుఖం శరీరము లేకుండా ఆత్మతో అనుభవించేది. కానీ శరీరం ద్వారా లభించే సుఖాల్లో సంతోష సుఖమే అత్యుత్తమమైనది, అందరూ పొందగలిగేది. కనుక ఈ సంతోష సుఖాన్ని పొంది అందరూ ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.